చూడండి ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్క ఛానల్ అయినా చూడండి ఆ ప్రైమ్ ని మూర్తి మేనేజ్ చేస్తాడు కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రాం అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరో తోసేయండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పీ లాగి సార్ వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథల్ని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దేనికి సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమ్ములు చూడండి ఫ్రీలతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత కథలు ఇవి ప్రేమ కథలే పెళ్ళి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా చాంబర్కి రండి టీ తీసు కాఫీ మానిసవా వేరే గారి డైట్ ఫాలో అవుతున్నాను సార్ ఏదైనా వర్కౌట్ అవుతుందా ఇంకా తెలియదు ఇప్పుడే మొదలెట్టాను సార్ ఓ ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో ఓకే సార్ మన పీఆర్ఓ కాంటాక్ట్లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో అలా ఆలోచించండి అమ్మా ఓకే సార్ అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో ఇలా మాట్లాడొచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళ కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో ఓకే హాయ్ హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని నేను పడేస్తున్నాయి సార్ ఇంకా డీటెయిల్స్ రావాలి బంజారా హిల్స్ లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ ఓకే సార్ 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 ఇది ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారని అతి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి అది స్క్రోలింగ్ మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్ ఆ ఫిల్మ్ తో కూర్చోండి మీటుండి మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ ఈ ఏజ్ అంతా ముప్పై ఏదు సార్ మీడియాకి వచ్చి పది సార్ ఇక్కడ ఇరవై ఏం నేర్చుకున్నావండి వార్త అనే దానికి సాలబిలిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫ్లేవర్ ఇన్స్టిట్యూట్లో అక్కడ బాధ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయి త్వరగా చేసాడు నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీర మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరో కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి అలాక్కోడాలు పీక్కోడాలు వాళ్ళ తల్లి నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాని నాడు చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే

ఏం చూస్తున్నావురా ఫోన్లో ఎవరురా పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావు అంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరిక అయినా ఉండాలి అదేం లేదు సార్ మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జీఆర్ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే గానీ ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు. హాయ్ బిజీగా ఉన్నావా? లేదు. ఈ మూవీ చూసావా? నీకు చూపించాలనిపించింది ఇద్దరు అనిపించింది. స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ. ఒకరి గురించి ఒకరికి ఏం తెలియదు. కానీ కలిసినప్పుడల్లా చూద్దాం.

మేబీ సెక్సెస్ ద ఫైనల్ ఎక్స్ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్లో ఎంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ అయితే ఐ విష్ బి సక్సెస్ఫుల్ ఫిల్మ్ మేకర్ మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు